డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి మూడవ బర్త్డే నేను రావటం ఇక్కడికి. అంటే ఏమని పిలవాలి ఆయన్ని? దేవుడికి చాలా రూపాలు ఉంటాయి. ఒక దేవుళ్ళలాగా జన సైనికులు, వీర మహిళలు, ఆంధ్ర రాష్ట్రం కాదు యావత్ ప్రపంచం మొత్తం పవన్ కళ్యాణ్ గారిని ఒక సనాతన ధర్మవాదిగా, ఒక నిష్కళంకమైన, అంటే నేను ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పా, ఆయనకి బాగా నచ్చింది. ఖద్దరు బట్టలు వేసుకున్నవాడు ప్రతి వాడు రాజకీయ నాయకుడు కాదండి, ఎక్కడ సమస్య వస్తే అప్పుడు పిలిపించి మాట్లాడేవాడు రియల్ నాయకుడు అంటే ఆయన హ్యాట్స్ ఆఫ్ అని చెప్పారు. సో నేను అనేది ఏంటంటే దేవుడికి రూపాలు వేరు, రకరకాల రూపాలు ఉంటాయి. ఒకటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఒకటి ఏంటంటే జనసేన అధ్యక్షులు, ఇంట్లో బొద్దుగా పిలుచుకునే కొణిదెల పవన్ కళ్యాణ్, అలాగే మనమందరూ ప్రపంచం మొత్తం, ఆంధ్ర రాష్ట్రాలే కాదు ఈరోజు ప్రపంచం మొత్తం పిలుచుకునే వ్యక్తి అంటే to be I'm Indian, proud of Indian అని చెప్తాం చూసారా. మనం తెలుగువాడని, జన సైనికులు, వీర మహిళలని గర్వంగా చెప్పుకునే ఒక ఆప్షన్ మనకి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా వచ్చింది. So we are proud. ఎందుకంటే ఆ పవర్ ఇంతకుముందు చెప్పారు, పవర్లో పవర్ ఉంది. ఆ పవర్ వారాహి అమ్మ ఆశీర్వాదం. అది ఎన్ని సంవత్సరాలు ఏంటంటే నేను ఇక రాజకీయాలు చేయలేను, ఇక రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది అనుకునే వరకు పవన్ కళ్యాణ్ గారే బ్రహ్మాండమైన నాయకులు ఆంధ్ర రాష్ట్రానికి. ఎందుకంటే మహారాష్ట్ర వెళ్తే ఎలక్షన్ క్యాంపెయిన్లో మనకు తెలిసిన తెలుగు వారందరూ ఈరోజు బాహాటంగా వచ్చి క్యా బాత్ కియా హై, క్యా భాషణ్ they రహా హై పవన్ కళ్యాణ్ జీ అన్నారు. అలాగే ఢిల్లీలో, అలాగే తమిళనాడు వెళ్తే అసలు మామూలుగా లేదు, ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఒక వెబ్ సిరీస్ కోసం రీసెంట్గా ఇండోర్ వెళ్తే అక్కడ the Yogi Adityanath of South, చూసారా, యోగి ఆదిత్యనాథ్ అంటే ఒక power, the Yogi Adityanath of South అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించినట్టు ఆ బీజేపీ పార్టీలో ఉన్న అగ్రనాయకులను కూడా అభిమానించట్లేదు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇలాంటి వాడు ఉండాలి రాష్ట్రంలో. ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఖండించేవాడు కావాలి, ఎక్కడైతే మనకు దుర్మార్గం జరుగుతుందో దాని మీద కత్తి పెట్టే మగాడు కావాలి. ఆ మగాడు వచ్చాడు. మన రాష్ట్రంలో వీళ్ళందరూ ఏంటంటే రిటైర్ అయిపోయి మీరు ఎవరన్నా అంటే మేము ఒకప్పుడు ఆ పార్టీలో ఉండేవాళ్ళం, ఉండే వేరే పార్టీ, ఇంకేం తప్పదని చెప్పి మేము ఇటు వచ్చేసా ఉంటాం. రామరాజ్యం అనేది తీసుకొస్తాడు అది పవన్ కళ్యాణ్ గారు. ఏది కావాలన్నా నిబద్ధతగా మాట్లాడతాడు. ఒక మాట అన్నాడు ఆయన, నేను అనుకున్నది కానీ కరెక్ట్గా నెరవేర్చకపోతే కిందైనా కూర్చుంటారు అసెంబ్లీలో అన్నారు. అంత గడుసున్న నాయకుడు ఎవరు ఉండరు ప్రపంచంలో. ఏదో ఇప్పుడు సీఎం అయిపోగానే, డిప్యూటీ సీఎం అయిపోగానే మనం గతంలో చూసాం, నేను దగ్గర ఉండి చూసా. ఏంటంటే మనకి డ్రై ఫ్రూట్స్ ఇవి ఉంటాయి. అక్కడ ఆ పేషీలో డ్రై ఫ్రూట్స్ ఉండవు, వాటర్ బాటిల్స్ ఉండవు, మామూలు నీళ్ళు ఉంటాయి, బిస్లరీ మామూలు నార్మల్. ఎప్పుడైనా సెక్రటేరియట్కి వెళ్ళి ఏదైనా పని మీద వెళ్తే అక్కడ ఉన్న అఫీషియల్స్ ఏమన్నారంటే, పృథ్వీ గారు మీరు ఎక్కువ రాకండి, 24/7 ఆయన పనిచేస్తున్నారు, మీరు ఎవరో వచ్చారని చెప్పి 2 గంటల పని పోద్ది. మన సినిమాలో బ్రేక్ ఇస్తారు, కప్పుల్లో వస్తుంది, టైం లేక గబగబా తినేసి షూటింగ్ వెళ్ళిపోతాం. అలాగ ఆయన ఇంత కప్పులో ఉండి చేస్తుంటే ఈయన అక్కడ చూసాం మనం, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, బ్రో, ఇక్కడ మన హరిహర వీరమల్లు రేపు వస్తుంది ఓజీ, తల దన్ని రికార్డులు ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడెక్కడ మా నారాయణ గారు, ఎక్కడ మా నారాయణ గారు చూడండి, జుట్టు కూడా ఓజీ కోసం పెంచుకున్నారు ఆయన. మామూలుగా ఉండదు. సో సినిమా వేరు, రాజకీయం వేరు అనే ఒక నిదర్శనానికి నాంది పలికినటువంటి ఏకైక వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సో పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడిగా ఎప్పటికీ ఎప్పటికీ వారు అజరామరణంగా ఉండాలి. వాళ్ళ ఇంట్లోనే చిరంజీవి ఉన్నాడు, ఆంజనేయ స్వామి చిరంజీవి గారు, వారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. భీష్ముడు ఉన్నాడు, భీష్ముడు అంటే మీకు తెలిసి ఉంటుంది, నాగబాబు గారు. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అక్కడ అంజనమ్మ ఆశీస్సులు ఉన్న ఇంట్లో బ్రహ్మాండమైన కుటుంబం, మెగా కుటుంబంతో అరువులు దాచి మెగా కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని, ఇప్పుడే కాదండి 30 ఏళ్ళు 30 years industry, అప్పుడు మనం మెగాస్టార్ని దృష్టిలో పెట్టుకుని వచ్చాం మేము తాడేపల్లి నుంచి. ఈ రోజున పిలిచి అడుగుతారు ఎలా ఉన్నారు మీరు ఏంటని, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు మనల్ని పిలవాల్సిన అవసరం ఉండదు. ఏం పృథ్వీ ఎలా ఉన్నావు, ఏంటి ఎలా ఉన్నావు, అది ఇది అని అడుగుతాడు ఆయన, పెద్ద ఆయన. మొన్న నేను వెళ్తే నువ్వు ఏం మాట్లాడతావే, నేను అసలు గట్టిగా మాట్లాడాలంటే మాకు కొంచెం భయం ఉంటుందంటే, ఒకే చోట కలిసాం ఇద్దరం ఒక ఫంక్షన్లో, నా ముందు ఆయన కూర్చుని నేను మాట్లాడుతుంటే అది పెద్ద కాంట్రవర్సీ చేసేసాను. ఏంటంటే పృథ్వీరాజ్ కాంట్రవర్సీకి మరో పేరు, అలా అయిపోయింది. రాసుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే ఒకటే భజన, మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీకి భజన చేస్తే వాళ్ళకి తెలుసు ఎవడో భజన చేస్తున్నాడు ఏంటనేది. వాళ్ళు మొత్తం ఎక్స్రే, చిరంజీవి గారి కళ్ళు ఒకసారి, పవన్ కళ్యాణ్ గారి కళ్ళు ఒకసారి చూస్తే మీరు అబద్ధం చెప్పలేరు, చూస్తే మనం వణికిపోవాలంతే. దేవుడు ఇప్పుడు ఏంటి 30 years industry నాతోటే గేమ్సా అంటే చూడు, అక్కడ దేవుడితోటే గేమ్సా, అవి కుదరవు, ఇంకా అయిపోయింది. మన ఇతర పార్టీ వాళ్ళ పేర్లు చెప్పుకోవడం ఈ అద్భుతమైన వేడుకలు, ఆ పేర్లు మనకొద్దు, మనకు అభివృద్ధి కావాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలి. ఇక్కడ కేంద్ర గల్ఫ్ కమిటీ కార్యాలయంలో ఇక్కడ మన కేసరి త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి సౌదీ అరేబియా నుంచి మొత్తం అందరూ కలిసిపోయారు. ఇప్పుడు అందరూ కలిస్తేనే ఒక అగ్ని మిసైల్. సో మనది ప్రపంచవ్యాప్తంగా పక్కనే సోదరులు ఉన్నారు, ఆస్ట్రేలియా, అక్కడి నుంచి కార్యక్రమాలు యుఎస్లో ఎన్నో ఉన్నాయి. అలాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఒక్క అడుగు ముందు మనం వేసాం. బీజేపీ కూడా ఫస్ట్ ఒక ఎంపీఏ, ఈ రోజున మరి 2 టర్ములు పరిపాలిస్తున్నారు. రేపొద్దున పవర్ స్టార్ గారిని ఆ ఆంజనేయ స్వామి ఎటు తీసుకువెళ్తాడో అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. సో మనల్ని అందరికీ కాపాడే నాయకుడు, అద్భుతమైన లక్షణాలు ఉన్న వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆయన జన్మదినోత్సవం మన ఇంట్లో జరిపినట్టు జరుపుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన కేసరి త్రిమూర్తులు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. జై హింద్, జై జనసేన.
Twinkle twinkle little star, Pawan Kalyan super star. Twinkle twinkle little star,
జై జనసేన.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్,
తిను తిను.
జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.